మార్పు అనేటువంటి ప్రజల లోపల ఎక్కడైనా అధికారులు అందరూ కూడా నేను ఎవరిని అధికారులు ఎప్పుడు కూడా విమర్శించాలనో బెదిరించాలనో చేయను. బాధ్యత నిర్వహణ లోపల తప్పు జరిగితే ఆ బాధ్యత వహించాల్సి వస్తుంది. బాధ్యత మీది, బాధ్యత రహితంగా వ్యవహరించదని చెప్తాను తప్ప ఎవరిని బాధ్యులు చేయాలి నా తప్పుకు అని నేను అనుకోను. అందుకే చాలా సందర్భాలు చెప్తా, నేను శాసనసభ్యుని, నేను మంత్రిని, నేను ప్రాథమిక క్షేత్ర దాడి చేసిన రాజకీయ నాయకుడిని. పనుల వ్యవహారంలో నిర్లక్ష్యం పనికి రాదు. పనులు అనేటువంటివి ప్రజా అవసరాల కొరకు రూపొందించబడ్డాయి. వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఆ బాధ్యతలో కొనసాగే హక్కు లేదనే విధంగా మాత్రమే నా యొక్క ఆలోచన విధానం కొనసాగుతుంది. నేను మీ అందరికీ కోరుతా ఉన్నా, ఇప్పుడు కూడా రాజకీయాలు వేరు, ఎన్నికలు వేరు. saidapur మండలంలో ఏ ప్రజా సమస్య వచ్చినా నేను మీ శాసనసభ్యుడిగా ఎల్లవేళలా ఆ సమస్య పరిష్కారానికి నా శక్తిని ఉపయోగించి ఆ సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేస్తాననేటువంటి మాట ఈ సందర్భంగా మీ అందరికి ఇస్తా ఉన్నా. చాలా సంతోషం, ఎందుకంటే వీళ్ళందరూ రాజకీయాలు వీళ్ళందరూ చూసిన తర్వాత కొంత రాజకీయాల్లో కుచిత మనస్తత్వం ఉంటుంది, కొంత విశాల మనస్తత్వం ఉంటుంది. నేను చాలా సంతోషపడ్డాను, ఎందుకంటే అందరూ మా ముఖ్య పాత మిత్రులం కాదు, రాజకీయాలు ఎవరు శాశ్వతం కాదు. అధికారము, అందము, బంగారము, డబ్బు, భూమి ఎవరి దగ్గర ఒక్కరి దగ్గర ఉండే సైకిల్ అవి తిరుగుతూనే ఉంటాయి. ఎవడైనా పవర్ అని పర్మనెంట్ ఉంటా అనుకుంటాడా? వంద రూపాయల నోటు జేబుల్లో రేపు రాకుంటుందా? భూమి మారుతుంటది కదా యజమాని పేరు, అందం శాశ్వతమా? కాబట్టి ఇటువంటి అన్నిటిని కూడా ఎవరు శాశ్వతం అనుకోవద్దు. అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగపరుచుకుంటే ఆ సద్వినియోగపరుచుకున్నటువంటి పేరు శాశ్వతంగా ఉంటది. ఇలా నన్ను మీరు పార్లమెంట్ మెంబర్ పంపిండ్రు, జీవిత కాలంలో ponnamprabhakar తెలంగాణ కోసం కొట్లాడిన హీరో అంటారు తప్ప ఎక్కడ కూడా నన్ను ఎవరు కూడా క్రిటిసైజ్ చేసే అటువంటి విధంగా శ్రమపడాలి తప్ప పదవి వచ్చింది కదా అని ఢిల్లీలో అంటే ఇవాళ మళ్ళీ మీ ఎమ్మెల్యే గెలిపిస్తున్నా. కాబట్టి ఇలా కొట్టాలగలుగుతారు, దమ్ముంది, నోరుంది. ఆర్టీసీ మంత్రి అయినా మహిళలకు ఉచితంగా బస్సు ఇచ్చినాం. ఈ మండలంలో కూడా ఎక్కడ బస్సు కావాలంటే అక్కడ వేస్తా అని చెప్పినా కొన్ని వేసినా కొన్ని కాకపోతే అందరికీ బస్సులు వేస్తా, అది నా బాధ్యత. మిగతా రోడ్లు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, అన్ని రకాల పనులు చేసే బాధ్యత. మొన్న కూడా చూసిరు మా నాయకులు అడగండి, ఎంఎంఆర్ నీళ్ళు రాకపోతుంటే త్రూ చేసుకుంటా మొత్తం ఎక్కడికక్కడ రోజు ఫాలో చేసినాం.
ఆర్డబ్ల్యూఎస్ కూడా ఎన్నికలకు గెలవగానే రివ్యూ చేసినాం, ఎన్ని పైసలు కావాలంటే అన్ని పైసలు ఇచ్చాం. ఈజీఎస్ కింద రోడ్లు వేయించినాం. రేపు పొద్దున అనేక రకాల పనులు చేస్తాం. నా బాధ్యత, దయచేసి నన్ను గైడ్ చేయండి.
కొంచెం అటు సైడ్
ఓకే.
వెనకాల జరగండి, వెనక్కి జరగండి,
ఓకే సార్ సార్
కొంచెం వెనక్కి ఉండరా మేడం?
Sir sir
నువ్వు అటు ఉండకు, అయిపోయింది నీ పని అయిపోయినాక జరుగు.
ఓకే.